హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, ఇటీవల నేను ఒక మాట విన్నానండి. ఎన్టీఆర్ లేదా ఏఎన్ఆర్ వీళ్ళు తెలుగు వాళ్ళ ఎమోషన్స్ అని. అలాగే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ వాదం ఏర్పా వచ్చాక సర్వపిండి అది తెలంగాణ వాళ్ళ ఎమోషన్, నేతి అరిసెలు కోస్తాంధ్ర వాళ్ళ ఎమోషన్, ఓళిగలు రాయలసీమ వాళ్ళ ఎమోషన్, ఇలా అన్న మాటలు కూడా విన్నాను. అంటే వాటి అవంటే వాళ్ళకి ప్రాణం, అభిమానం అనడాన్ని ఈ పదంగా చెప్తున్నారేమో. అలాగే నాకైతే ఘంటసాల వారు ఎమోషన్ అండి. ఎందుకంటే నా భావోద్వేగాల్ని నియంత్రించుకోవడానికి కానీ, గుర్తించుకోవడానికి కానీ నేను చాలాసార్లు ఘంటసాల వారి మీద ఆధారపడతాను. బాగా కోపం వస్తే దాన్ని నియంత్రించుకోవడానికి ఘంటసాల వారి అల్లరి పాటలు, భక్తి పాటలు ఏది విన్నా ఆయన గొంతులో ఒక్కోసారి నాకు పదం ఉచ్చరించడంలో బోధ, బోధ ఏది కరెక్ట్. కొంతమంది మా సన్యాసుల్లో కూడా బోధ అని కూడా పలుకుతారు. కథ అని పలకమంటే కథ అని పలుకుతారు. మామూలు కా బదులు రెండో ఖా ఉంటుంది కదండి, దాన్ని పలుకుతారు. చాలామంది సినిమా యాంగ్ ఇది ముందు మాట చెప్తారు చూడండి, దాన్ని ఏదో అంటారు కదా. చాలామంది దర్శకులు కూడా ఇది మన కథ, మన కథ అనరు, రాదు. గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి గొంతులో ఈ కథ అన్న మాట విన్నప్పుడు ఎంత పరవశం అనిపిస్తుందో నాకు. నిజంగా సంగీతంతోనండి, గానంతో పాడినా విన్నా అది ఆత్మజ్ఞాన మార్గంలో, ఆత్మ సాక్షాత్కార మార్గంలో సులువైన దారి, సుఖమైన దారి కూడా. ఆ రీత్యా కూడా నేను మహేష్ కాళే ఆయన ఆ అబ్బాయి గొంతులో కూడా విఠల విఠల అంటే ఎంత భక్తి పలుకుతుందో. ఘంటసాల వారు అల్లరి పాటలు పాడిన, రొమాంటిక్ సాంగ్స్ పాడిన వాటన్నింటిలో కంటే భక్తి గీతాల్లో ఆయన హృదయగతమైన భక్తి ఉప్పొంగి శ్రోతల హృదయాల్లోకి సునామీలా ప్రద ప్రవేశిస్తుందండి. ఎంత పారవస్యం కలుగుతుందో, ఎంత అసలు ఆ భావం ఎట్లా పలుకుతుందంటే, భగవద్గీత ప్రతిరోజు ఉదయం వింటాను. ఆ విశ్వరూప సందర్శనంలో అర్జునుడు చెప్పిన శ్లోకాలతో మధ్యలో ఆయన దాన్ని తెలుగులో వివరిస్తూ కృష్ణ ప్రసన్నుడవు కమ్ము. అసలు నిజంగా విశ్వరూప సందర్శనం చూస్తుంటే ఎంత గగురుపాటు కలుగుతుందో, గొంతులో ఎంత తొట్రుబాటు కలుగుతుందో అది అక్కడ వారి గొంతులో పలుకుతుంది. ఆ వి ఆ ఆడియో రికార్డు, గ్రామ్ఫోన్ రికార్డు వినకుండానే వెళ్ళిపోయాడు ఆ నిష్కామ కర్మయోగి. తాను బిచ్చమెత్తుకొని సంగీతం నేర్చుకున్నానని చెప్పుకుండే నిగర్వి. కాబట్టి గర్వం లేదు, అహంకారం లేదు. కాబట్టే ఆయన గొంతులో ఆ హృదయశ అర్జున తిష్టతి భావగ్రాహి జనార్దనుడు అలా పలుకుతాడేమో. నను పాలింపగ నడచి వచ్చి వచ్చితివా గోపాల. ఎంత తీయగా ఉంటుందో ఆ పాట, ఎంత చక్కగా చిత్రీకరింపబడిందో. మోహన రూప గోపాల, ఎంత భక్తితో నికిసలాడుతుందండి. అల్లరి పాటలు పాడిన అమ్మాయి ఓ అమ్మాయి ఎంత అల్లరి ధ్వనిస్తుందో. ముమ్ము ముద్దంటే చేదా. చిన్నపిల్లలప్పుడు ఆ పాట అర్థం కూడా తెలియదు, కానీ ఎగిరి గంతులేసేవాళ్ళం. ఎంత చక్కని భావ ప్రకటన అంటే, నీ కాటుక కన్నులలో చీకటి గుసగుసలు, నీ కన్నుల వెన్నెలలో వెలుగుల మిసమిసలు. ఆ గుసగుసలు అన్నప్పుడు ఆయన చెవి మన ఆయన గొంతు మన చెవిలో గుసగుసలాడుతున్నట్టే ఉంటుంది. ఆ వెన్నెల మిసమిసలు అని పాడితే పట్టపగలు నడి ఎండలో ఉన్నా కూడా పౌర్ణమి పున్నమి వెన్నెలలో ఆ చల్లదనాన్ని అనుభవిస్తున్నట్టుగా ఆ మిసమిసలు అన్నది మన గొంతులో పలుకుతుంది. కాబట్టి ఆయన దేశభక్తి గీతం ఎవడు వాడు ఎచటివాడు ఇటు వచ్చిన తెల్లవాడు తగిన శాస్తి చేయరా అని కృష్ణగారి అభినయానికి అల్లూరి సీతారామరాజుకి ఆయన పాడితే పరవశం, గంతులేసింది యువతరం, దేశభక్తితో ఊగిపోయింది. ఇప్పుడు కొంతమంది గాయకులు పాడతారు, భక్తి అని అంటే గట్టిగా అరవడమే, కేకలేయడమే. కొంతమంది అయితే ఏడుస్తుంటారు, ఆ గొంతు వింటే ఏడుస్తున్నాడా వీడు పాడుతున్నాడా అనిపిస్తుంది. భావం పలకాలంటే ఆ భావ సాధన జరగాలి. భావం ఏకైకం ఆత్మే. ఆ సాధన జరిగిన వాడి గొంతులోనే ప్రవచనమైనా పరిమళిస్తుంది, ప్రసంగమైనా పరిమ పరవశింపచేస్తుంది, గానమైతే అంతర్ముఖుణ్ణి చేస్తుంది. ఘంటసాల వారు నాకు రియల్లీ ఎమోషన్ అండి. గోవు నెపాన ఆయన పాడిన ఎంత చక్కని పాట అండి గోవుల గోపను. వినరా వినరా నరుడా, అస్సలు ఇది ఎంత అల్లరిగా పాడినా డీరి డిరి డిరి డీరిడి అదే కంఠం. పయనించే ఓ చిలుక ఎగిరిపో పాడైపోయెను గూడు. ఎంత చక్కని భావం, ఎంత చక్కని అర్థం.
మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా అంటే, ఆ రోజుల్లో ప్రేమ కోసం, ప్రియుడి సుఖం లేదా ప్రియురాలి సుఖం కోసం, వాళ్ళ మేలు కోసం త్యాగం చేయడం అన్న కథలు ఉండేవి, సన్నివేశాలు ఉండేవి, సంఘటనలు ఉండేవి. నిజ జీవితంలో అలాంటి వాళ్ళని నేను చూసి ఉన్నాను. అదే ఇప్పుడైతే ద్వేషం, మోసం, నాకు దక్కకపోతే నువ్వెవరికీ దక్కకూడదు, అసలు వీడికి వీడే దక్కడు, ఏదో రోజు చస్తాడు. అక్కడి నుండి ఇక్కడికి ప్రయాణి ప్రయాణించిన చోట ఘంటసాల వారైతే రియల్లీ నా ఎమోషన్ అండి. నా భావోద్వేగాల్ని నియంత్రించుకోవడానికైనా, సద్భావాల్ని పెంపొందించుకోవడానికైనా వారి గొంతు నాకు టానిక్లా పనిచేస్తుంది. చాలాసార్లు నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒకవైపు రాసుకుంటున్నా, చదువుకుంటున్నా, ఏదైనా టైప్ చేసుకుంటున్నా కూడా వారి గానం, సుబ్బులక్ష్మి గారి గానం, ఇంతకు ముందే చెప్పుకున్నాను మహేష్ కాళే, ఆ పిల్లవాడి గొంతులో కూడా విఠల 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 నామం ఎంత భక్తితో పలుకుతుందంటే లేచి ఆటోమేటిక్గా చేతులు కొట్టేస్తాయండి. ఇప్పటి తరంలో భక్తి పొంగి పొర్లే వాయిస్. అలాగే గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి గొంతులో కూడా ఎంత భక్తి ప్రతిధ్వనిస్తుందో. సుబ్బులక్ష్మి అమ్మ అయితే చెప్పనే అక్కర్లేదు. నిజంగా వీళ్ళని వినగలగడం మన జీవితంలో సద్భాగ్యం అండి. అక్కడ ఆ గానంతో ప్రారంభమయ్యే ఎమోషన్, భావోద్వేగం, అంతిమమైనటువంటి ఎమోషన్ ఆత్మ భావన, బ్రహ్మోపాసన, బ్రహ్మ భావనలోకి తీసుకెళ్ళిపోతుందండి. నా పారవశ్యాన్ని, నా సంతోషాన్ని ఇలా మీతో పంచుకున్నాను. నచ్చితే చూడండి, బోర్ కొడితే a single click is enough to skip it. లేచాడు నా రాక్షసుడు, నా శంభుగాడు, నా జడభరతుడు, అదిగో మొదలెట్టాడు అల్లరి. హరి ఓం అండి. నా ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching. ఎందుకు అరుస్తావు?